హలో, హాయ్, నేను డాక్టర్ రాజేష్ విశ్వనాథ్. నేను వీణా మెడికేర్ హాస్పిటల్ యందు ఈ sports medicine, shoulder arthroscopy and knee arthroscopy సర్జరీలో సేవలు అందిస్తున్నాను. ఇవాళ నేను మీకు భుజం సమస్యలు, ముఖ్యంగా భుజం జారుడు అంటే షోల్డర్ డిస్లొకేషన్ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. భుజం జాయింట్ అనేది ముఖ్యంగా ఈ హ్యూమరస్ జాయింట్ అంటారు. ఇదొక బంతిలాగా రౌండ్గా ఉంటుంది. అది ఇక్కడ షోల్డర్ జాయింట్ అంటే గ్లీనాయిడ్ అంటాం. అది ఒక సాసర్ మాదిరిగా ఉంటుంది. ఇది ఒక బాల్ మాదిరిగా స్పెరికల్గా ఉంటుంది. ఇది చిన్న, అంటే it is very narrow as well as almost flat saucer. అంటే మీరు టీ తీసుకున్నప్పుడు సాసర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో ఈ యొక్క స్పెరికల్ హెడ్ అనేది ఇట్లాంటి సాసర్ మీద కూర్చొని ఉంటుందన్నమాట. దీన్ని మనం హ్యూమరస్ అంటాం, దీన్ని మనం గ్లీనాయిడ్ అంటాం. సో ఈ జాయింట్తోని ఏర్పడింది మనం షోల్డర్ జాయింట్ లేకపోతే భుజం జాయింట్ అనేది అంటుంటాం అన్నమాట. సో ఇది ఈ రకంగా ఉండేసరికి ఇన్హెరిట్గా ఇది స్టెబిలిటీ అనేది ఉండదన్నమాట. సో ఇది స్టెబిలిటీ కావాలి అంటే ఈ రకమైన క్యాప్సూల్, దీన్ని మనం క్యాప్సూల్ అంటాం అన్నమాట. ఈ క్యాప్సూల్ వలన ఈ జాయింట్ అనేది స్టేబుల్గా ఉంటుంది అన్నమాట. సో బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో వివిధ కారణాల ద్వారా, అంటే ఏమన్నా ఇంజురీ వలన, లేకపోతే ఇంజురీ అంటే direct or indirect injury, A injury ద్వారా అయినా ఒకవేళ ఈ క్యాప్సూల్ కనుక చిన్నగా క్యాప్సూల్ కనుక ఇట్లా టేర్ అయిపోతే ఈ జాయింట్ అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. సో దీన్ని మనం భుజం జారుడు లేకపోతే షోల్డర్ డిస్లొకేషన్ అని అంటాము. సో దీనికోసం అంటే మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ క్యాప్సూల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ షోల్డర్ జాయింట్ స్టెబిలిటీకు బోన్ కన్నా క్యాప్సూల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది మొట్టమొదటిసారిగా సపోజ్ ఏ యంగ్ ప్లేయర్ లేకపోతే young person first time dislocators అయితే వాళ్ళు ఈ భుజం నొప్పితోని వచ్చినప్పుడు మనం ఎక్స్రే తీసి ఒకవేళ జాయింట్ కనుక డిస్లొకేట్ అనేది తెలిస్తే మనం మత్తు ఇచ్చి, అంటే జనరల్ అనెస్థీషియాను లేకపోతే రీజనల్ అనెస్థీషియా ద్వారా దీన్ని మనం ఈ జాయింట్ లోపల కూర్చోబెట్టడం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ సమస్యలన్నీ మీ డాక్టర్ గారు కనుక్కొని మీకు ఒక మీకు ఒక ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఫస్ట్ టైం డిస్లొకేటర్స్లో మనం మత్తులో జాయింట్ని మనం కూర్చోబెట్టి ఒక ప్లాస్టర్ మాదిరిగా ఒక 3 వారాలు మనం పట్టి వేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా స్లో స్లోగా దాని తర్వాత మనం ఫిజియోథెరపీ ద్వారా ఈ జాయింట్ అనేది స్టేబుల్గా, ఒకవేళ ఈ క్యాప్సుల్ కనుక మంచిగా రీఅటాచ్ అయితే హీల్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అయితే కొంతమందికి ఇది హీల్ కాకపోతే భుజం జారడం అనేది జరుగుతూనే ఉంటుంది అన్నమాట. సో ఈ భుజం ఎప్పుడు జారుతుంది? ఎప్పుడైతే మీరు ఈ యాక్టివిటీస్ కనుక, అంటే మీ యొక్క షోల్డర్ జాయింట్ పైకెత్తి అబ్డక్షన్ అంటాం అండ్ ఎక్స్టర్నల్ రొటేషన్ బయట వైపు తిప్పుతున్నప్పుడు ఈ భుజం ఈ క్యాప్సుల్ నుంచి వెళ్ళి ఎస్కేప్ అయిపోతుంది అన్నమాట. సో ఈ క్యాప్సుల్ అనేది ఒక జైల్ లాగా ఉంటుంది. ఒకవేళ ఇది బయట పైకెత్తి ఎక్స్టర్నల్ రొటేషన్ చేస్తే డిస్లొకేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇట్లా డిస్లొకేటెడ్ అయినప్పుడు రెండోసారి మూడోసారి మనకు కామన్గా పేషెంట్స్ ఒక 4-5 సార్లు డిస్లొకేట్ అయితే కానీ మన వద్దకు రారు పేషెంట్స్. సో ఆ టైం వచ్చేసరికి మనం వాళ్ళకు ఈ జాయింట్ కనుక స్టేబుల్ ఉండాలి అంటే ఈ క్యాప్సుల్ని మనం రిపేర్ చేసే పద్ధతిని మనం బంకార్ట్స్ రిపేర్ అంటాం. సో దీంతో మనం వివిధమైన ఇంప్లాంట్స్తోని మనం దీన్ని రిపేర్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో అదే టైంలో ఒకవేళ రికరెంట్గా డిస్లొకేట్ అయిన కొద్దీ బోన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. సో ఈ బోన్ కూడా డ్యామేజ్ అయినప్పుడు మనం అప్పుడు ఒక పద్ధతి బంకార్ట్ సర్జరీతో పాటు రెప్లిసా సర్జరీ అంటారు, అది కూడా చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ముఖ్యంగా ఏంటంటే ఈ భుజం జారుడు అనేది జరుగుతుంటే పేషెంట్కి ఏమవుతుంది, ఎందుకు చేయించుకోవాలి ఆపరేషన్ అంటే, మీకు మీ పని చేయడంలో కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా మీరు ఏదైనా త్రో చేయాలన్నప్పుడు, ఏదైనా బస్లో ఏమైనా హ్యాండిల్ పట్టుకోవాలన్నప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు భుజం జారుడు సమస్య అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఏ ఏ స్పోర్ట్స్ ద్వారా అవ్వచ్చు, రికరెంట్గా అంటే షటిల్ ఆడేటప్పుడు కానీ, లేకపోతే హై బాల్ ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే ఇట్లాంటివి ఏదైతే ఓవర్ హెడ్ యాక్టివిటీస్ అంటామో అప్పుడు ఈ బాల్ అనేది ఆ సాసర్ నుంచి వెళ్ళి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అది రికరెంట్ అయినప్పుడు భుజం అనేది తొందరగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎప్పటికీ నొప్పి ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న మజిల్స్ కూడా వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే ఈ సర్జరీ అనేది చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ సర్జరీ రెండు పద్ధతుల ద్వారా చేస్తుంటారు. ఒకటేమో ఓపెన్ ప్రొసీజర్. ఓపెన్ ప్రొసీజర్ అంటే మనం చర్మంలో పెద్ద గాయం లాంటిది చేసి ఈ యొక్క క్యాప్సుల్ సర్జరీ చేయడం అన్నమాట. సో అలా కాకుండా ఈ కాలంలో మన హాస్పిటల్లో అత్యాధునికమైన పద్ధతి అంటే ఆర్థ్రోస్కోపీ సర్జరీ ద్వారా, అంటే మనం ఒక చిన్న చిన్న 5 mm incisions, only 5 mm incisions. అంటే ఇదివరకు మేము ఆల్మోస్ట్ 10 సెంటీమీటర్ ఇన్సిషన్స్ వరకు ఇస్తుండే. ఇప్పుడు అట్లా కాకుండా జస్ట్ 5 mm ఇన్సిషన్స్తోని మనం ఈ మోకాళ్ళ లోపల, అంటే కీ హోల్ పద్ధతి ద్వారా మనం ఆ కెమెరాను పంపించి పంపించి ఆ కెమెరాలో చూస్తూ, అంటే టీవీలో చూస్తూ మనం ఖచ్చితమైన ఏరియాస్, అంటే ఎక్కడ క్యాప్సూల్ డ్యామేజ్ ఉన్నది అని మనం ఐడెంటిఫై చేసి స్పెషలైజ్డ్ ఇంప్లాంట్స్ అంటూ ఉంటాయి దీనికి, దాన్ని మనం యాంకర్స్ అంటాం. ఈ యాంకర్స్ అనేది చాలా స్పెషలైజ్డ్ స్క్రూ లాంటి పరికరాలు. దీని ద్వారా చిన్న చిన్న స్క్రూస్ ఉంటుంది, that is up to 1.9 to 2 mm, 2 mm సన్న స్క్రూస్ ఉంటుంది. అది మనం ఈ దుర్బీన్ ద్వారా, అంటే ఆర్థ్రోస్కోపీ ద్వారా చూస్తూ మనం కరెక్ట్ స్థానంలో వేసి స్పెషలైజ్డ్ టైప్ ఆఫ్ సూచర్స్ ఉంటాయి, దాన్ని మనం ఫైబర్ వైర్స్ అంటాం. ఈ యొక్క క్యాప్సిల్ని ఈ యొక్క బోన్ మీద మళ్ళా మనం రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక 5 mm సూచర్స్ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క కుట్లు తొందరగా హీల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, ఇన్ఫెక్షన్ రిస్క్ తక్కువ ఉంటుంది, స్టిఫ్నెస్ వచ్చే రిస్క్ తక్కువ ఉంటుంది, బ్లడ్ లాస్ అనేది పెద్దగా ఏమీ ఉండదు అండ్ తొందరగా వాళ్ళకు మనం డిశ్చార్జ్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో దీన్ని మనం అత్యాధునికమైన పద్ధతి, that is arthroscopy Bankart's repair ద్వారా సర్జరీ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇక్కడ బోన్ డ్యామేజ్ కనుక ఏమైనా ఉంటే దాన్ని కూడా మనం యాంకర్స్ అనేది ఇన్సర్ట్ చేసి దాన్ని మనం స్టెబిలైజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ బంకార్ట్స్ ప్రొసీజర్, సో పేషెంట్స్ అడుగుతుంటారు, ఈ బంకార్ట్స్ ప్రొసీజర్ ద్వారా మీరు ఏమైనా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నదంటే, బంకార్ట్ సర్జరీ తర్వాత మీరు మీ యొక్క simple day to day activities like computer typing కానీ రాయడం కానీ చేయడం అనేది సులభంగా స్టార్ట్ చేసుకోవచ్చు. మూమెంట్స్ అనేది మీకు మెల్లమెల్లగా క్రమ పద్ధతిగా మీకు షోల్డర్ మూమెంట్స్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ ఈ రకమైన స్పోర్టింగ్ యాక్టివిటీస్ కానీ high end sports activities like shuttle or whatever, if you are into a competitive sporting activities, only you can start after 6 to 9 months when you have developed, అంటే మీ యొక్క మజిల్స్ కానీ మీ యొక్క షోల్డర్ మూమెంట్స్ కానీ ఇంప్రూవ్ అయిన తర్వాత దీన్ని మీరు మీ యొక్క స్పోర్టింగ్ యాక్టివిటీస్ అనేది స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. సో సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ అవసరమా అని అడుగుతారు. సో ఫస్ట్ 3 వీక్స్ వరకు లోవర్ లెవెల్ ఆఫ్ యాక్టివిటీస్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఫిజియోథెరపీ ద్వారా మూమెంట్స్ పెంచడం కానీ లేకపోతే కండరాల్లో బలం పెంచడం కానీ జరుగుతుంది. సో చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, what is the success rate of the surgery? So ముఖ్యంగా మనం రిపేర్ చేసేది క్యాప్సూల్ కాబట్టి ఇది కంప్లీట్గా హీల్ అవ్వడానికి at least about 6 to 8 weeks to sometimes 12 weeks వరకు పడుతుంది.
అప్పటి వరకు మీరు ఓవర్ హెడ్ యాక్టివిటీస్ అనేది రెస్ట్రిక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో దాని ద్వారా I always say surgery is 75% and 25% is physiotherapy and care. So ఈ ద్వారా మీరు ఈ రకమైన physiotherapy protocol and post op care protocol follow అయితే almost about 99% of success rate అనేది ఉంటుందన్నమాట. సో ఈ భుజం ఆర్థ్రోస్కోపీ శస్త్రచికిత్సలు ఇప్పుడు మనం వీణా మెడికేర్లో కూడా నేను ఈ రకమైన అత్యాధునికమైన ఆర్థ్రోస్కోపీ శస్త్రచికిత్సలు కూడా అందిస్తున్నాం. అండ్ మీకేమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా మీకు ప్రశ్నలు ఉంటే మీ డాక్టర్ గారిని లేకపోతే మా హాస్పిటల్ సిబ్బందిని మీరు సంప్రదించవచ్చు.